maoist party కేంద్ర కమిటీ సభ్యుడు పుల్లూరి ప్రసాదరావు ఛత్తీస్గఢ్ కర్రెగుట్టల్ ఎన్కౌంటర్లో మరణించినట్లుగా వార్తలు రావడంతో పెద్దపల్లి జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా ఉసురు పోలీస్ స్టేషన్ పరిధిలో లంకలపల్లి అటవీ ప్రాంతంలో గురువారం రోజున ఉదయం 5 గంటలకు జరిగిన ఎన్కౌంటర్లో 8 మంది మావోయిస్టులు మరణించగా, అందులో పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలంలోని వడ్కాపూర్ గ్రామానికి చెందిన కేంద్ర కమిటీ సభ్యుడిగా పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న మరణించినట్లు వార్తలు రావడంతో వడ్కాపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వడ్కాపూర్ గ్రామంలో శుక్రవారం రోజున ఉదయం 8 గంటల సమయంలో గ్రామంలో ఎలాంటి సంచారం లేకుండా గ్రామస్తులంతా విషాద ఛాయల్లో మునిగిపోయారు. 4 దశాబ్దాలుగా ఉద్యమంలో కీలక భూమిక పోషిస్తూ కేంద్ర కమిటీ సభ్యునిగా కొనసాగాడు పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న. జూలపల్లి మండలం వడ్కాపూర్ గ్రామంలో పుల్లూరి ప్రసాదరావు తండ్రి ప్రభుత్వ ఉపాధ్యాయుడు కాగా, పుల్లూరి శ్రీనివాసరావుకు ముగ్గురు కుమారులు, ఒక కూతురు ఉన్నారు. పుల్లూరి ప్రసాదరావు 1961లో జన్మించిన గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలలో మొదటి తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాడు. తదనంతరం పెద్దపల్లిలో ఇంటర్ వరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివాడు. తదుపరి నక్సలిజంపై ఆకర్షితుడై అజ్ఞాతంలోకి వెళ్ళాడు. ఎక్కువ ఏళ్లుగా ఆదిలాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంతంలోని కొనసాగినట్లు సమాచారం. వడ్కాపూర్ గ్రామంలోనే జన్మించిన పుల్లూరి ప్రసాదరావు తన తండ్రి ఉపాధ్యాయుడు కావడంతో ఉన్నత చదువులు చదివి ఉన్నత కుటుంబంగా జీవనం సాగించాడు. కానీ నక్సలిజంపై ఆకర్షితుడై బడుగు బలహీన అణగారిన వర్గాల కోసం అడవి బాట పట్టి వారి జీవితం కోసం తన జీవితాన్నే దారపోసి నమ్ముకున్న సిద్ధాంతం కోసం 4 దశాబ్దాలుగా అజ్ఞాతంలోనే ఉంటూ జనజీవన స్రవంతిలోకి రాక అసూలు బాసినట్లుగా తెలియడంతో గ్రామస్తులంతా కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రసాదరావు మరణ వార్త ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించకపోను మరణించాడని తెలియడంతో వడ్కాపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉన్నత కుటుంబంలోనే జన్మించిన ప్రసాదరావు పుట్టినప్పుడే కోటీశ్వరుడుగా ఉన్నాడని గ్రామస్తులు చెప్పుకుంటారు. కానీ బడుగు బలహీన అణగారిన వర్గాల కోసం అడవి బాటను ఎంచుకొని మావోయిస్టులకు ఆకర్షితుడై 40 ఏండ్లుగా అజ్ఞాతంలో ఉంటూ కేంద్ర కమిటీ సభ్యునిగా తన నమ్ముకున్న సిద్ధాంతానికి న్యాయం చేస్తూ అసూలు బాసాడని పేర్కొనడంతో వడ్కాపూర్ గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రసాదరావు కుటుంబానికి ఇప్పటికి సైతం గ్రామంలో 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, ఇంకా వారికి సొంత ఇల్లు సైతం ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ ఆ ఇల్లును అమ్మినట్లుగా సైతం ప్రచారం కొనసాగుతుంది. ప్రసాదరావు మరణ వార్త వడ్కాపూర్ గ్రామంలో విషాద ఛాయలు రేపాయి.